చిట్ట చివర ప్రత్యేకంగా 3 సార్లు ఆ మంత్రం చెప్పారు. ఓం త్రయంబకం యజామహే సుగంధిం పుష్టివర్ధనం ఉర్వారుకమివ బంధనాన్ మృత్యోర్ముక్షీయమామృతాత్ స్వాహా అని. ఎందుకు అంటే ఆ మంత్రానికి అర్థం ఏమిటి అంటే దాన్ని మృత్యుంజయ మహామంత్రం అంటారు. మృత్యు వద్దని అడగరు. ఈ లోకానికి ఓ ధర్మం ఉంది. ఎవరు ఈ శరీరంతో వచ్చారో వాళ్ళు ఆ శరీరాన్ని విడిచిపెట్టాలి. ఆ మంత్రానికి అర్థం ఏమిటంటే నేను పండిపోవాలి. ఎలా పండిపోవాలో తెలుసా? దోస పండులా పండిపోవాలి. దోస పండు తనంత తాను ముచిక నుంచి ఎలా విడిపోతుందో నేను కూడా ఏ భయం లేకుండా, ఇది సహజ పరిణామం, ఆత్మ ఈ శరీరాన్ని ధరించింది, ఆత్మ శరీరాన్ని విడిచిపెడుతోందని ఆత్మ శరీరము నుండి ఉద్గతమై వెళ్ళిపోతున్నప్పుడు సాక్షి మాత్రంగా నేను పడిపోతున్న శరీరాన్ని చూడగలగాలి. ఈ వేలు నిప్పెడుతోందని తెలుసుకుంటున్న.